Harrisburg లో వినూత్నంగా ఆషాడం గోరింటాకు కార్యక్రమాన్ని నిర్వహించారు. మాటా ఆధ్వర్యంలో జరిగిన ఈ మెహందీ వేడుకకు రెండు వందల యాభైకి పైగా రిజిస్ట్రేషన్స్ కేవలం రెండు రోజుల్లోనే రావడం విశేషమని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు నిర్వాహకులు.
మాటావారి ఆషాఢ మాసం గోరింటాకు సంబరాలకు విచ్చేసిన వారందరికీ స్వాగతం అండి. Harrisburg టీం వాళ్ళు రెండు రోజుల్లో ప్లాన్ చేసి ఇరవై నాలుగు గంటల్లో రెండు వందల యాభైకి పైగా రిజిస్ట్రేషన్లు వచ్చేసాయి మాకు. చాలా సంబరంగా భోజనాలు పెట్టుకుంటూ, ఒకవైపు ఇట్లా గోరింటాకులు అరేంజ్ చేసుకుంటూ చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా జరుపుకుంటున్నాము. మరొకసారి అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాము.
Hello everyone, this is Kalpana Dappulapudi, women's co chair MATA అండి. మాటా ప్రేక్షకులకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. This is Harrisburg చాప్టర్లోని మేము ఈరోజు మెహందీ పండుగ చేసుకుంటున్నాం.
హాయ్ అండి, ఆ, నా పేరు కళ్యాణి బెల్లంకొండ అండ్ నేను మాటా కమ్యూనిటీ సర్వీసెస్ డైరెక్టర్ని. సో ఈరోజు Harrisburg ఎందుకు వచ్చానంటే, మనకి ఇక్కడ శ్రీలక్ష్మి కులకర్ణి, మన మాటా ఆర్వీపీ ఫర్ Harrisburg, ఆవిడ you know ఆషాఢ మాసం సందర్భంగా గోరింటాకు you know celebrations actually arrange చేశారు. జస్ట్ విత్ ఇన్ టూ డేస్ మొత్తం ప్లాన్ చేసి టూ ఫిఫ్టీ రిజిస్ట్రేషన్స్ తీసుకురావడం అంటే అది ఆషామాషి విషయం కాదు. She can only pull, pull it off. So hats off to her. And uh, I'm really happy to be here.
Hello, Harrisburg మన అమెరికన్ తెలుగు అసోసియేషన్ ప్రజలందరికీ కూడా సుస్వాగతం. ఆ, నేను బాబా సొంట్యాన, one of the board of director for మన అమెరికన్ తెలుగు అసోసియేషన్ మాట. ఆ, మేము ఇక్కడ అంగరంగ వైభవంగా గోరింటాకు సంబరాలు ఆషాఢ మాసంలో అతి తక్కువ సమయంలో రెండే రెండు రోజుల్లో రెండు వందల యాభై రిజిస్ట్రేషన్స్తో ముందుకు పరిగెడుతున్నాం. మంచి మంచి భోజనాలతోని, అలాగే ఎంతోమంది ఆడపడుచులు సరదాగా వచ్చి మంచి గోరింటాకు సంబరాలు చేసుకుంటూ మంచి ఈవెంట్ని ఒకటి కండక్ట్ చేయడానికి మాకు సహకరించినటువంటి మా రీజనల్ వైస్ ప్రెసిడెంట్ ఆ, కులకర్ణి గారు, అలాగే మా ఉమెన్ కమిటీ కోచైరు కల్పన దప్పులపూడి సదా గారు, సదానందం భరత గారు అడ్వైజర్, అండ్ సురేష్ గారు ఉన్నారు, కృష్ణ గారు ఉన్నారు, అలాగే కళ్యాణి బెల్లంకొండ గారు కూడా న్యూజెర్సీ నుంచి వచ్చారు. మేమందరం కలిసి ఆనందోత్సాహాలతో ఈ సంబరాలు జరుపుకుంటున్నాం. Thank you so much Harrisburg ప్రజలందరికీ ఈ ఈవెంట్ సక్సెస్.